సో ఫైనల్గా మేము టెన్ థర్టీకి అయితే కనుక చేరుకున్నామండి. టిఫిన్ చేసేసి ఇంకా పడుకుంటున్నాం.
గుడ్ నైట్ అండి.
ఎలా అనిపించిందండి ఈరోజు?
కొంచెం సైకిల్ ట్రబుల్ ఇచ్చిందండి. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల లక్కీగా ఎవరో దొరికారు. మెకానిక్ బాగానే శుభ్రం చేశారు.
పైగా ఆదివారం.
ఆదివారం కూడా మనకి ఆదివారం అయ్యుండి కూడా పాపం ఆయన ఆ దేవుడే మనకి ఆయన రూపంలో వచ్చి చేశాడు అనిపించింది. చాలా చక్కగా మరి గూడూరు వచ్చామండి.
ప్రస్తుతానికి ఇలా ఇక్కడ పడుకున్నాం.
ప్రజెంట్ ఇక్కడ
నిమ్మ ఆ నిమ్మకాయల మార్కెట్లో పడుకున్నాం. స్నానాలు అయితే ఏం చేయలేదండి, అలా పడుకున్నాం. అన్నగారు ఎలా అనిపించింది?
హాయ్, చాలా హాయిగా ఉందండి. కష్టం కష్టం కలిగింది కానీ ఆ కష్టంలో ఫలితం వచ్చింది.
అదే
భగవంతుడు మమ్మల్ని ఎప్పుడు వెంటుండి మమ్మల్ని సైకిల్ మీద జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు.
పరీక్ష పెట్టినా వెన్నంటే ఉంటారండి.
పరీక్ష పెడుతున్నా పరీక్ష పెడుతున్నా క్షేమంగానే తీసుకెళ్తున్నాడు. అదే ఆనందం. స్వామివారు మా యందున్నాడని చెప్పడానికి ఇదే నిదర్శనం అండి. Good night sir.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హర హర మహాదేవ శంభో శంకర. ArunachalaCycleYatraలో ఈరోజు ఏడో రోజు అండి. గూడూరులో ఉన్నటువంటి నిమ్మకాయల మార్కెట్ నుంచి అయితే బయలుదేరాం. రాత్రి ఇక్కడే పడుకున్నాం. వాళ్ళు బయట స్నానాలు చేస్తున్నారు, నేను ఇప్పుడే రెడీ అయ్యా. సో ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ గూ గూడూరు అవుట్స్కట్స్ నుంచి మళ్ళీ అలాగా నాయుడుపేట రోడ్డు వైపుగా వెళ్ళాలి. సో దారి మధ్యలో మన ప్రయాణం మళ్ళీ చూసుకుంటూ వెళ్దాం. హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా. సో ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే నిమ్మకాయల మార్కెట్ నుంచి బయలుదేరుతున్నాం అండి, గూడూరు నిమ్మకాయల మార్కెట్. సో నైట్ అయితే ఇక్కడే పడుకున్నాం. సో ఇక్కడి నుంచి అయితే మా ప్రయాణం మొదలవుతుంది. జై శ్రీరామ్. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుందండి. ఇక్కడ పక్కన కనిపిస్తుంది అన్నీ కూడా సమ్ ఫ్యాక్టరీస్ అన్నమాట, ఏవేవో ఉన్నాయి. ఇది ఇటు ఊరు లోపల నుంచి వెళ్తున్నాం. ఇది వెళ్తే తిరుపతి వెళ్ళే అదే హైవేకి ఎక్కే రోడ్డు అన్నారు. సో అందుకే ఇటే వెళ్తున్నాం. మంచు ఫుల్గా ఉంది. ఇలా ఉందండి ఇక్కడ మంచు, మొత్తం మంచు కప్పేసింది. శ్రీ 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 కామాక్షిదేవి సమేత శ్రీ కైలాసనాథ స్వామివారి దేవస్థానం, తిప్పవరప్పాడు గ్రామం. నిన్న నైట్ వచ్చిన గోతుల గురించి మొత్తానికి ఎక్కడ గోతులు గట్టిగా పడిందో తెలియదు కానండి, ఆ చీకట్లో బ్యాక్ వీల్ మొత్తం ఘోరంగా బెండ్ వచ్చేసింది రిమ్.
చూసారుగా అలా ఉంది సైకిల్, అసలు కదులుతులే, ఎంత తొక్కినా వెళ్తులే. ఇక్కడ ఒక చిన్న గార్డెన్లా కనబడితే కూర్చోడానికి ఉందని ఆగాం. అమ్మో మంచి అయితే మామూలుగా లేదమ్మా, అసలు ఫుల్గా ఉంది
హరే కృష్ణ.
రోడ్డు. అసలు ఎంత తొక్కినా సైకిల్ ముందుకు వెళ్తులే. అసలు మంచి చూడండి, ఏడున్నర అవుతుంది. ఇది గూడూరు నుంచి లోపల పల్లెటూరుల నుంచి వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ నుంచి ఇంకా వెంకటగిరి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. సుమారు ఇప్పుడు ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చాం. అసలు మంచే మంచి మొత్తం బెండ్. ఇక్కడ చూస్తేనేమో గోతుల రోడ్డు. ఏంటో ఈ పరీక్ష. ఈ రోడ్లో ఇటు నుంచి తిరుమల పాదయాత్రకి వెళ్తున్నారండి. అయ్య బాబాయ్, లిటరల్లీ చెప్తున్నానండి, గూడూరు నుంచి ఇలా వెంకటగిరి వెళ్ళే రోడ్డు అని చెప్పేసి అన్నారు. చిన్న పల్లెటూరు రోడ్లు, అసలు రోడ్లు అయితే ఏం బాలే, మొత్తం గోతులు గోతులే మొత్తం. తొక్కే కొద్దీ దూరం అసలు తరగట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఎలా ఉందండి రోడ్డు?
బాబు రోడ్డు అయితే చాలా విపరీతంగా ఉందండి. గతుకులు దగ్గర దగ్గర ఇంకా పదిహేడు కిలోమీటర్లు ఉందంటండి ఇది.
మనం హైవేలో తొక్కినా ఎంత కష్టపడింది లేదు, ఎత్తులున్నా దిగేటప్పుడు కొంచెం సంతోషంగా ఉండేది.
హైవేలో తొక్కినంత కష్టం ఉండకపోనండి మాకు. అవునండి, అవునండి. అసలే మామూలుగా గోతులు అంటే మామూలు పల్లెటూరు కన్నా దారుణంగా ఉన్నాయండి ఇక్కడ రోడ్లు.
అయ్య బాబాయ్,
చాలా విపరీతంగా ఉన్నాయి.
సరిగ్గా తినడానికి కూడా ఏం దొరుకుతుందిలే.
తినడానికి కూడా సరిగ్గా ఏం లేవండి ముందంటాను. చాలా విపరీతంగా ఉన్నాయి.
మీరు ఎవరైనా ఇటు వస్తే ఈ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా ఈ రోడ్డుకి అయితే రాకండి, హైవేకి వెళ్ళిపోండి. ఎవరెవరి మాటలు అయినా మాత్రం ఈ చిన్న చిన్న రోడ్లకి అయితే రావద్దు, మనం కరెక్ట్గా రావద్దు, హైవే రోడ్డే కరెక్ట్ మనకి.
సర్వీస్ రోడ్లకి మాత్రం రావద్దండి.
రోడ్డు పరిస్థితి మామూలుగా లేదు.
ఆపద మొక్కుల వాడవో శ్రీనివాస.
ఈ రోడ్డు చూడొచ్చండి ఎక్కడి నుంచి ఎలా ఉందో. సైకిల్ తొక్కడానికే కష్టంగా ఉంది ఈ రోడ్లో, తోసుకుంటూ వెళ్తున్నాం మొత్తం. ఇవాళ ఏంటో టైం బ్యాడ్. చూడండి రోడ్డు నడిపించుకురావాలంటేనే ఇబ్బందిగా ఉంది అసలు. చూడండి సైకిల్ తొక్కడం కూడా అవ్వట్లేదు.
దయచేసి ఎవరైనా కానీ కిలోమీటర్లు కలిసిద్దానో లేకపోతే ఇంకోటనో కానీ ఇలాగ అడ్డ రూట్లో పది కిలోమీటర్లు కలిసిద్దానో ఇలాంటి రూట్కి రాకండి. పాదయాత్ర అయితే ఇంకా అస్సలు నడవలేరు. దయచేసి ఎవరి మాట వినొద్దు, బైపాస్ అంటే వెళ్ళండి.
అర్థమైంది కదండి, ఎవరో చెప్పారు ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు దూరం తగ్గుతుంది కదా అని చెప్పేసి మనం గుడ్డెద్దు చేయిలో పడినట్టు రాకూడదు. హైవేలో ఎంచక్కగా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో చేసుకుంటూ వెళ్తే హ్యాపీగా జర్నీ చేయొచ్చు. మేము ఈ పాటికి పొద్దున్న ఈరోజు చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. అప్పుడు స్టార్ట్ అయిన ఆ టైంకి ఇప్పుడు హైవేలో వెళ్ళుంటే సుమారు యాభై కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఎంత కిలోమీటర్లు వెళ్ళామనేది అందుకన్నా ఈ గోతుల రోడ్డు ఎప్పుడు దాటికి వెళ్తాం అనేదే మాకు పెద్ద పరీక్షగా ఉంది,
పెద్ద ప్రశ్న.
ప్రశ్న. బాబాయ్ వెంకటగిరి లోపలికి అయితే ఇలా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ సైకిల్ షాప్ ఉందంటే సైకిల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మొత్తం సైకిల్ ఉన్నాయన్నీ ఇప్పేసా, ఇక్కడ పెట్టాను. చేస్తానన్నారు, ఒక గంట అలా పట్టొచ్చంట. సైకిల్ అయితే ఇప్పుతున్నారండి, మొత్తం బ్యాక్ వీల్ ఇప్పారు, టైర్ రిమూవ్ చేస్తున్నారు దీన్ని. ఇప్పుడు చిన్నప్పుడు వేయించుకునే వాళ్ళని సైకిల్కి అలా ఊసలు పోతే ఫైనల్గా మళ్ళీ ఇప్పుడు వేయించాల్సి వస్తుంది. ఊసలు ఇరిగిపోయి బెండ్ అయిపోయిందండి. అయితే ఆయన ఏం చెప్తున్నారంటే ఆ స్పోక్స్ చాలా వీక్గా సన్నగా ఉన్నాయి వేశారు, మీరు కొంచెం మంచి లావు వేయించుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అది ఇది అని చెప్తున్నారు. అయితే లావు వేయడానికి మొత్తం త్రీ ఫిఫ్టీ రూపీస్ అవుద్దంట, అన్నీ ఇప్పేసి చేయాలంట. ఇంకా ఇప్పుడు అంత టైం టైం కూడా లేదు కదా, సో అందు గురించే మామూలుగా వేసేయమన్నాను. తప్పదు మరి, నా కోసం పాపం వాళ్ళ నలుగురు ఆగారండి అక్కడ, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు కదా అని ఇంకా బయలుదేరుతున్నాను. ఒకవేళ ఇబ్బంది అయితే మళ్ళీ ఇంకెక్కడన్నా దారిలో చేయించుకోవడం. సైకిల్ అయితే రిపేర్ చేస్తారండి. బయలుదేరాం. ఇప్పుడు వచ్చేసి పావు తక్కువ పదకొండు అవుతుంది టైము. వెంకటగిరి వెంకటగిరి బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడ నుంచి మెయిన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరుపతి రోడ్డుకి వెళ్దాం. రిపేర్కి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, స్పోక్స్ ఇరిగిపోయినాయి అని చెప్పి. పర్లేదు బాగానే ఫాస్ట్గా చేశారు. సో ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇక్కడ బోర్డు చూడొచ్చండి, నాయుడుపేట ముప్పై ఎనిమిది, రావూరు ముప్పై మూడు, గూడూరు నలభై నాలుగు, తిరుపతి యాభై రెండు. తిరుపతికి ఇంకొక నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి. ఇప్పుడే నెల్లూరు జిల్లా క్రాస్ అయ్యి చిత్తూరు జిల్లాకి అయితే ఎంటర్ అయ్యాం. ఇప్పుడు కొంచెం రోడ్డు బాగానే ఉంది. చెట్టు చూడండి ఎలా ఉందో.
ఈ ఊరి పేరు వచ్చేసి ఆంజనేయపురం అండి. ఇక్కడ స్వామి గుడి. సో వీళ్ళు కనబడుతున్నారు కదండి, గూడూరు నుంచి తిరుమలకి పాదయాత్ర అంట. ఈ వెనకాల వెళ్తున్నారు ఆంటీ గారు. మమ్మల్ని భోజనం ఎదర టోల్ గేట్ ఉందంట, టోల్ గేట్ దగ్గర ఆగుతారంటండి. సో భోజనం అయితే కనుక ఇంటి నుంచి వస్తుంది మాకు అందరికీ, బయట ఎక్కడ కొనుక్కోకండి, మాతో పాటు తిందురు కానీ అని చెప్పేసి అన్నారు. మేమైతే ఇక్కడ కూర్చున్నాం. ఎలా జరిగింది ప్రయాణం?
చాలా బాగా జరిగిందండి,
ఏడు కొండలు ఎక్కడ చూసాం?
ఈయన ఈయన ఒక కొండలు ఇక్కడ ఉన్నాడు. ఈ కొండల వల్ల ఆ కొండలు మొత్తం ఎట్లా
మాకు ఇబ్బంది లేదని చాలా బాగా జరుగుతుంది ఆ స్వామి దయ వల్ల. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇవాళ అన్ని ఐదు రోజుల ప్రయాణంలో ఇవాళ చాలా బాగా జరిగిందండి ప్రయాణం.
ఇక్కడికి వచ్చాక మర్చిపోయామండి. ఇందాక పడ్డాం చాలా ఇబ్బంది పడ్డా. ఇక్కడికి వచ్చాక అందరం కలిసాం కాబట్టి ఎనర్జీగా ఉంది.
అదే ఒక గూటి పక్షులు ఒక చోట చేరినప్పుడే సంతోషం.
ఈ ఐదు రోజుల ప్రయాణంలో నాకు ఇవాళ చాలా బాగా నచ్చిందండి.
అంటే సింగిల్గా వెళ్ళడం.
మేము ఎవరమో తెలియకపోయినా ఇందాక చూశారు కదండి, ఆ ఆడవాళ్ళు తిరుమలకి పాదయాత్ర చేస్తున్నారు కదా, పాపం చాలా బాగా మాట్లాడుతున్నారు. అలాగే ఫ్రంట్లో ఒక టోల్ గేట్ ఉందండి ఒక కిలోమీటర్ దూరంలో. ఈ ఆ టోల్ గేట్కి యువతల పక్కనే ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందంట. అక్కడికి వెయిట్ చేయమంటున్నారు, ఎందుకంటే అక్కడ భోజనాలు పెడుతున్నారంట వాళ్ళు. మేము వద్దు పర్లేదన్నా కానీ బయట భోజనాలు ఏడ తినేది, ఇంటి భోజనం అప్ప మంచిగా ఉంటుంది తినండి రండి ఆగండి అక్కడ అందరం కలిసి తిందాం అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రంట్ టోల్గేట్ ముందు ఆంజనేయ స్వామి గుడి, అక్కడికి వెళ్ళి ఆగుదాం. మీకు ఆ ఫ్రంట్లో కనిపిస్తుందా లేదానండి, దూరంగా కొండలు అవి, అసలు ఆ మబ్బుకి కొండలాగా కూడా కనిపించట్లేదు అవి. సో ఇప్పుడే వాళ్ళైతే నడుచుకుంటూ వచ్చారండి పాదయాత్ర చేసుకునేటోళ్ళు. అక్కడ వెనకాల కూర్చున్నారు గుడి దగ్గర. నేను ఇలా వచ్చి రోడ్డుకి ఇటు పక్క వచ్చి ఇక్కడ చిన్న చెట్టు, చిన్న రాయి బల్ల ఉంది, పడుకున్నా. అక్కడ కూర్చోవడానికి ప్లేస్ కూడా లేదు. అమ్మా, ఇన్ని రోజుల రైడ్లో ఈరోజే ఇంత ఇలాంటి ఇబ్బంది. బండి అంటే కామన్గా మనం దేవుడికి సేవకి వెళ్తున్నాం, మనం ఒక యాత్ర చేస్తున్నాం అంటే అన్నిటినీ భరించాలి. కానీ ఈరోజే కొంచెం ఎందుకో అన్ని పరీక్షలు ఒకేసారి వచ్చేటప్పటికి కొంచెం ఒకలా అనిపించింది అంతే. మన కష్టం వెనకే మన మనలో సంకల్పం ఉంటే ఖచ్చితంగా భగవంతుడు మనకు తోడుగా నిలుస్తుంటాడు. అది నమ్మి నేను ముందుకెళ్తున్నా. చాలా హ్యాపీగా అనిపించింది, అలాగే కొంచెం బాధ అనిపించింది అంతే. ఫైనల్గా ఇప్పుడు వచ్చింది భోజనం, టూ థర్టీ.
సో ఇప్పుడే అక్కడ భోజనం పెడుతున్నారండి, మేము చేసేసాం. భోజనం చేసి వచ్చి కూర్చున్నాం అనమాట. మెల్లగా బయలుదేరాలి. ఇప్పటికి టైం వచ్చేసి పావు తక్కువ మూడు అవుతుంది. ఏ ఎక్స్ప్రెస్ అండి అది అన్నారు, ఎలా తొక్కాలి ఇప్పుడు?
రావల్పిండి ఎక్స్ప్రెస్. ఒక ఆయన ఎదరికి వెళ్ళిపోయాడు, మ్యాక్సిమం పదిహేను కిలోమీటర్లు వెళ్ళాడు.
రావల్పిండి ఎక్స్ప్రెస్లో
ఇప్పుడు ఆయన షేర్
ఆయన చేసి చేయాలి, చేజింగ్ అది అది చేజింగ్ చేసే మొత్తం అది గారు ఆయన ఎదురున్నారు.
చేజింగ్ చేయాలి. ఇదిగో రావల్పిండి ఎక్స్ప్రెస్.
రావల్పిండి ఎక్స్ప్రెస్ అంట ఇప్పుడు ఈయనే ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇప్పుడు వెంకటగిరి నుంచి వెళ్ళే టోల్ ప్లాజా అండి ఇది, చింతపాలెం టోల్వేస్. యాక్చువల్లీ మామూలుగా మనం తిరుపతి చెన్నై రోడ్ల హైవేలో అయితే అది అఫీషియల్గా చెప్పుకోవడానికి తొమ్మిది ఎనిమిదో తొమ్మిదో టోల్ ప్లాజా ఇది. ఈ రోడ్లో అయినా క్రాస్ చేస్తున్నాం కాబట్టి నైన్త్ టోల్ ప్లాజానే. హర హర మహాదేవ శంభో శంకర. ఇందాక కనిపించాయని చెప్పింది కదండి కొండలు, ఇవే అనమాట. అక్కడికి ఫ్రంట్లో అక్కడ రైల్వే గేట్ అయితే వేస్తారండి. ఇక్కడ ఆగుదామా ఎదరికి వెళ్దామా అని చూస్తున్నాం. ఇంక ఎదరికి వెళ్ళి ఆ ఎయిర్పోర్ట్ రోడ్డు దగ్గర ఆగాలి, లేదంటే ఇక్కడ ఇక్కడే ఆగుతున్నారు ఈయన, ఇక్కడే ఆగుతాం.
రైలు అది విమానం రైల్వే నుంచి పక్క నుంచి రావాలా?
ఒకరోజు తిరుపతి పాదయాత్రలో ఇక్కడే ఆగామండి, అక్కడే చాలాసేపు కూర్చున్నాం. అప్పుడు ఫైనల్గా హైవేకి వచ్చామండి. ఇప్పుడే ఇంత ఎత్తు ఎక్కుకుంటూ ఇప్పుడు ఇలా లెఫ్ట్కి లోపలికి వెళ్ళాలి హైవే నుంచి. బయట వెళ్తే మన వైజాగ్ రోడ్డు. ఇప్పుడు మనం రేణిగుంట వైపు వెళ్తున్నామండి. రేణిగుంట దాటాక తిరుమల తిరుపతి తిరుమల సారీ తిరుపతి వస్తుంది అనమాట. ఎదురుగాలి, ఊరు మొత్తం ఎండిపోయింది. మామూలు అడ్వెంచర్ కాదండి బాబు. నేను తిరుపతి పాదయాత్ర చేసినప్పుడు అలాగే మొన్న స్టార్ట్ అయినప్పుడు సైక్లింగ్ చేసినంత ఇది కూడా ఈరోజు నిన్న సాయంత్రం చాలా ఇబ్బంది పడ్డాం, చాలా నలిగిపోయాం కూడా. ఈ నైట్కి ఏదోలోగా తిరుపతి చేరుకుంటే అంతా ఏడుకొండల వాడు చూసుకుంటారు, అంతా అరుణాచల శివ చూసుకుంటారు అని ఒక నమ్మకంతో ముందడిగేసి వెళ్తున్నామండి. పాపం వెనకాల వాళ్ళు కూడా అలాగే కష్టపడుతూ వస్తున్నారు.
అంజిమేడు రెండు, తిరుపతి ఇరవై రెండు, చెన్నై నూట ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉందండి ఇక్కడి నుంచి. తిరుపతి విమానాశ్రయం మూడు, రేణిగుంట ఆరు, తిరుపతి పద్దెనిమిది కిలోమీటర్లు. తిరుపతి ఎయిర్పోర్ట్కి ఇటేనండి. తిరుపతికి ఇటు వెళ్ళాలి. తిరుపతికి ఇంకా పదహారు కిలోమీటర్లు ఇక్కడైతే ఆగామండి. ఇంకొక ఆయన ఎదురున్నారు. ఇది రేణిగుంట ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు అండి. ఇదే డైరెక్ట్గా తిరుపతి కూడా వెళ్తుంది అనమాట. లెఫ్ట్కి వెళ్తే చెన్నై, రైట్కి వెళ్తే చిత్తూరు, సారీ ఇదేమో తిరుపతికి. తిరుపతికి తొమ్మిది, అదే పది, శ్రీనివాసంకి పది, విష్ణునివాసంకి పది. ఇది రేణిగుంట రైల్వే స్టేషన్ అండి. మనం ఇదే రోడ్లో స్ట్రైట్కి వెళ్తే తిరుపతికి వెళ్తాం. ఇది రేణిగుంట బ్రిడ్జ్ అండి. ఎంత మేరకు ఉందో చూడొచ్చు మీరు. ఇప్పుడు ఇది ఎక్కించాలి. రేణిగుంటలో ఈ బ్రిడ్జ్ అయితే ఎక్కామండి ఇప్పుడే. అంటే ఎక్కాం, ఇప్పుడు దిగాలి, సగమైంది. మామూలుగా లేదు పాపం, ఆయన ఇబ్బంది పడుతున్నారు వెనకాల. ఆయన కోసం ఇక్కడ ఆగామన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు తిరుమల కొండ. అయ్యయ్యో, జై శ్రీరామ్. దిగేటప్పుడు పోతా ఉంది, చల్లగా ఉంది. సో ఫైనల్గా ఓం నమో వెంకటేశాయ వచ్చేసామండి తిరుమలకి లోపలికి. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఫైనల్గా గరుడ వారధి ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలండి రైల్వే స్టేషన్కి.
Take the next left toward Bus Station Road.
అలా ఇటు నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి రైల్వే స్టేషన్కి వెళ్తాం. మామూలుగా లేదు రచ్చ. అమ్మో. సో వీళ్ళు సైకిల్స్ అయితే కొరియర్ చేపిస్తున్నారండి తిరుపతిలో. ఇప్పుడే రీచ్ అయ్యాం తిరుపతికి. వీళ్ళ సైకిల్ అన్నీ కూడా ప్యాకింగ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎక్కువగా ఉన్న లగేజ్ని అలా ప్యాక్ చేసుకుంటున్నారండి వెనక్కి. సో సైకిల్తో పాటు అలా ప్యాకింగ్ చేసి పంపేస్తారండి. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. గోవిందా గోవిందా స్వామి. ఇప్పుడైతే మేము తిరుమలకి చేరుకున్నాం, తిరుపతికి. ఈ స్వాములందరూ కూడా సైకిల్ని అయితే కొరియర్ చేస్తారండి. ఇక్కడ నుంచి వీళ్ళు టోకెన్ కూడా తీస్తున్నారు. సో ఇక్కడ నుంచి అయితే దర్శనానికి వెళ్తారు. చెప్పండి, ఎలా అనిపించింది నాలుగు రోజులు సైకిల్ యాత్ర?
చాలా స్వామివారి దయ వల్ల మాకు చాలా ప్రశాంతంగా జరిగిందండి. మళ్ళీ మళ్ళీ రావాలని కూడా మాకు మనస్ఫూర్తిగా కోరిక కలిగింది. మేము ఎప్పుడూ ఇంత ప్ర- ప్రశాంతంగా అక్కడికి చేరుకుంటామని అనుకోలేదు.
ఆ ఏడుకొండల వెంకన్న స్వామి దయ వల్ల మేము చాలా సురక్షితంగా వచ్చాం. దారి అంతా కూడా మాకు చాలా అందరూ కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. అందుకు నమో వెంకటేశాయ, జై హింద్.
మీరండి చెప్పండి మీ అనుభవం.
ఇలాగా రావడం వల్ల మేము హిందూ ధర్మాన్ని ఇంకా బాగా ప్రజల్లోకి వెళ్ళి ఇంకా దీని గురించి ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహం వచ్చేలా చేసి మళ్ళీ సంవత్సరం ఎవరు ఎలా వచ్చినా కానీ ఇంకా ఇంతకింతకు డబల్ అయ్యి రావాలని మేము కోరుకుంటున్నాం. చాలా ఉత్సాహంగా వచ్చాము. అన్నీ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాయి. కొంచెం దారిలో చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఉన్నాయి.
దర్శనం కూడా బాగా జరిగి హ్యాపీగా వచ్చేయాలి మీరండి.
ఓకే అండి.
చెప్పండి.
చాలా బాగా జరిగిందండి. ఈ నాలుగు రోజులు కూడా ఒక వెంకటేశ్వర స్వామి మా ఆయన నుండి క్షేమంగా తీసుకొచ్చాడు. అలాగే తిరుమల, అలాగే టోకెన్లు కూడా వెంటనే వెళ్ళిన వెంటనే దొరకడం, జనం తక్కువ ఉండడం, ఇవాళ స్వామివారి అనుగ్రహమే. మాకు దర్శనం కూడా గమనం అవుతుందని మేము ఆలోచిస్తున్నాం. ఈ ద ఈ ఈ ప్రయాణం మాకు చాలా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా ఉంది.
ఏమండి, నేను రాలేకపోదాం అనుకున్నాను, రాలేనేమో అనుకున్నాను. మహానుభావుడు తీసుకొచ్చాడు. ఈ రెక్కలు కాళ్ళు అన్నీ ఏమండి ఎంతో సందరంగా సంతోషంగా
ఈయన వయసు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్కి కూడా మాతో కుర్రోళ్ళతో పోటీపడి మరి సైకిల్ చాలా సైకిలింగ్ బాగా చేశాడు.
సైకిల్ సైకిల్తో కుర్రోళ్ళతోటి తీసుకొచ్చాడు మహానుభావుడు.
అంతా భగవంతుడి దయ.
అంతా బాగా చూసుకోవాలండి.
దర్శనం కూడా బాగా చేసుకోండి.
దర్శనం కూడా బాగా చేసుకో.
సరే మరి అయితే రండి ఒకసారి, నాకు బాగా చెప్పేద్దరు కానీ
ఈయన అరుణాచలం వెళ్తున్నాడండి. నాలుగు రోజులు కూడా మాకు చాలా మాకు కూడా ఉండి మమ్మల్ని చాలా ఎంకరేజ్మెంట్ చేశాడండి. ఈయన వల్ల కూడా మేము చాలా ఆనందంగా గౌరవిస్తున్నాం ఈయన మాకు తోడు దొరికినందుకు.
సెలవు సెలవుని కూడా మాకు చెప్పారు.
లాస్ట్ మినిట్లో చాలా హ్యాపీగా మమ్మల్ని ఇక్కడ చేర్చాడు.
ఈ చాలా హ్యాపీ. కాకపోతే మాకు ఉన్న లోటు ఏంటంటే ఈయన ఈరోజు అరుణాచలం ప్రయాణిస్తున్నారండి.
మా నుంచి విడిపోతుంటే మాకు కొంచెం బాధగా ఉంది.
మా నుంచి విడిపోతుంటే కొంచెం ఈయన ఉండిపోతుంటే బాధగా ఉందండి.
నాకే బాధగా ఉంది.
అదే కొంచెం మాకు ఏదో తీరని లోటులా ఉంది. జై నమో
సరే స్వామి,
జై శ్రీరామ్.
వెంకటేశాయ,
జాగ్రత్తగా దర్శనం చేసుకుని స్వామిని అడిగానని
జై శ్రీరామ్.
నమో వెంకటేశాయ, గోవిందా.
చెప్పండి.
స్వామి మనకు.
సరే అండి. సో తిరుపతి లోపల నుంచి అయితే నేను ఇప్పుడు సిటీ అవుట్కి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ నుంచి వేలూరు రోడ్డుకి వెళ్ళాలి. ప్రస్తుతానికి అయితే తిరుపతి ఊరి చివరిలో ఉన్నానండి. ఇప్పుడు హైవేకి వెళ్తున్నా. ఇప్పుడు దాకా పెదాలు పగిలిపోయాయి. ఎక్కడ ఏ షాప్లో అడిగినా లిప్ బామ్ లేదన్నారు. ఇప్పుడు షాప్లో దొరికింది, అది రాసి మూతికి పానేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి తిరుపతి రోడ్లో వెళ్తున్నా. ఎంత దూరం వెళ్ళాలో ఈరోజు స్టే ఎక్కడో తెలియదు. యాక్చువల్లీ ఇక్కడ శ్రీనివాస నివాసంలో ఉందాం అనుకున్నా కానీ ఒక బ్రదర్ ఉన్నారు కదా రమేష్ బ్రో, తను వేలూరు రోడ్లో పెట్రోల్ బంక్స్లో ఎక్కడైనా స్టే చేసే బ్రో అన్నాడు. అందుకే పెట్రోల్ బంక్ వైపు వెళ్తున్నాను అనమాట. ఎక్కడన్నా ఉంటే వెతుక్కుంటూ వెళ్ళాలి. Chennai one thirty eight, Kadapa one forty six, Naidupeta sixty seven, Bengaluru two fifty three, Chittoor sixty seven, Pachikapulam twenty three, Kothapalli Metta forty nine. ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్ళమని గూగుల్ అక్క చెప్తుంది. యాక్చువల్లీ మనం అటు అలా స్ట్రైట్గా అలా రైట్ సైడ్కి అలా వెళ్ళిపోవాలండి ఆ రోడ్లో. కానీ ఇక్కడ రోడ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న వల్ల మళ్ళీ ఇలా వెళ్ళి యూటర్న్ తీసుకుని వెళ్ళాలన్నమాట. ఆ రోడ్లో అలాగా అక్కడ వరకు మూడు కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ తీసుకోవాలని చెప్తుందండి. కానీ నేను ఇక్కడ గట్టు దాటిచ్చేసాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా బయలుదేరదాం. జై అరుణాచల శివ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. తిరుపతి దాటిన తర్వాత ఎండ కలిసారు. అన్న మీ పేరు? కేదార్నాథ్. కేదార్నాథ్ అంట. పేరులోనే శివ శివయ్య ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది, పలకరించారు, భోజనం చేయమని అడుగుతున్నారు. కానీ మనం రీచ్ అవ్వాలి కదా, ఇంకొంచెం దూరం వెళ్ళాలని చెప్పేసి అన్నాను. చాలా thanks అన్న, నైస్ మీట్ you. So ఇక్కడి నుంచి మళ్ళీ మన ప్రయాణం అయితే మొదలు పెడతాం. ప్రస్తుతానికి మన సైకిల్ బ్రేకులు కూడా వదిలేసేయండి. బ్యాక్ బ్రేక్ పనిచేయట్లేదు, ఫ్రంట్ బ్రేక్ ఒకటి కొంచెం పడుతుంది. దాంతోనే అలా స్లోగా అడ్జస్ట్ అవుతూ వెళ్ళాలి. ఇప్పుడు కనిపించారు కదా బ్రదర్ కేదార్నాథ్ అన్నారు కదా, ఆయన ఉండమన్నారు, ఫుడ్ తిన్నాం అది ఇది అని అంటున్నారు. కానీ నేను వద్దని చెప్తున్నాను. చూడాలి మరి, ఇక్కడే ఉండండి అన్న, వెయిట్ చేయండి అని చెప్పేసి వెళ్ళారు అక్కడికి. సో చూద్దాం. సో ఈ కేదార్నాథ్ బ్రో అయితే నిజంగా చెప్తున్నానండి, వద్దు వద్దు అన్న ఫ్రూట్స్ తీసుకొచ్చి మరీ ఇచ్చారు. అన్నా bye, thank you, thank you so much. So ఇప్పుడు మనం మళ్ళీ అటు వెళ్ళాలండి. తిరుపతి దాటాక ఊరు చిత్తూరు వెళ్ళే దారిలో అండి శ్రీ వకులమాత ఆలయము పైన కొండపైన ఉంది. ఖచ్చితంగా ఇక్కడ కూడా ఈసారి ఎప్పుడైనా రావాలి. వకులమాత ఆలయం దాటి అలా వెళ్తూ ఉన్నానండి హైవేలోనే. ఇప్పటి వరకు ఒక్క పెట్రోల్ బంక్ కూడా కనిపించలే. చూద్దాం ఎంత దూరంలో కనిపిస్తుందో. వచ్చేంతవరకు స్టే దొరికేంతవరకు తొక్కుతా. కాణిపాకం యాభై ఏడు, చిత్తూరు అరవై ఐదు, బెంగళూరు టూ ఫార్టీ. తిరుపతి వెళ్ళి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మళ్ళీ చిత్తూరు హైవేకి వచ్చానండి. ఇప్పటి వరకు పదిహేడు కిలోమీటర్లు వచ్చా. ఈ పొడుగున ఇప్పటి వరకు ఒక్క పెట్రోల్ బంక్ కూడా కనిపించలేదు. ఏమన్నా డౌట్గానే ఉంది ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. చూడాలి ఎక్కడ ఉందేమో. చంద్రగిరి కోటకి రైట్ సైడ్ వెళ్ళాలంటండి. నా మీకు చూపించాను కదండి చంద్రగిరి రోడ్ వెళ్ళే రోడ్ అని చెప్పేసి. సో ఇక్కడే మనకి శ్రీ నాగలమ్మ దేవాలయం ఉన్నారనమాట. బైపాస్ రోడ్, చంద్రగిరి, తిరుపతి జిల్లా. సో ఇక్కడైతే నాకు స్వామి ఒంగోలు నుంచి శబరిమలకి పాదయాత్ర చేస్తున్నారంట. సో వాళ్ళు ఆయన ఇంకొక ఆయన ఇక్కడ పడుకుంటున్నారు. సైకిల్ ఇక్కడ పెట్టేసుకోమన్నారు. నేను కూడా ఇక్కడ ఎక్కడైనా పడుకుంటాను అలా. ఈ రాత్రికి ఎలాగా పడుకోవడం ఏంటా అనుకున్నా, ప్రస్తుతానికి ఆ దేవుడు అయ్యప్ప నన్ను ఇలా పిలిచి ఇక్కడ నాగమ్మ తల్లి గుళ్ళో పడుకునే అవకాశం ఇచ్చారు. సో ముందు కొంచెం అక్కడ పెట్టేసి అన్నీ ఫ్రెష్ అవుతాను.
తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి చిత్తూరు వెళ్ళే రోడ్లో అండి. సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు అయితే నేను సైక్లింగ్ చేసుకుంటూ వచ్చాను. వచ్చేదారిలో పెట్రోల్ బంక్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని వెతుక్కుంటూ వచ్చా, ఎక్కడ ఏం కనిపించలేదు. ఇలా బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తుంటే నా శ్రీ శ్రీ నాగాలమ్మ తల్లి దేవాలయం కనిపించింది అనమాట. అక్కడ ఇద్దరు స్వాములు శబరిమలకి పాదయాత్ర చేస్తున్నారంట. సో వాళ్ళు అక్కడ పడుకున్నారు. వాళ్ళని చూసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యి అడిగాను పడుకోవచ్చా అని, పడుకోవచ్చు అన్నారు. ధైర్యంగా పడుకున్నా. అమ్మవారిని చూడండి. సో ఈ నైట్కి అయితే ఇక్కడ పడుకుంటా. రేపొద్దున్న ఇక్కడి నుంచి మనకి కాణిపాకం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. సో కాణిపాకం వెళ్దామని అనుకుంటున్నాను రేపొద్దున్న. సో ప్రశాంతంగా పీస్ఫుల్గా వెళ్దాం అని అనుకుంటున్నాను. ఈ నాలుగు రోజుల నుంచి రైడు ఒక ప్లానింగ్ లేకుండా కంగారు కంగారుగా జరిగిపోవడం జరిగింది. వీడియోస్లో కూడా చాలా డిస్టర్బ్గా ఫీల్ అయి ఉంటారు మీరు. ఎవరు ఏమనుకోద్దండి, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. మీకు మంచి కంటెంట్, ప్రయాణంలో జరిగే ప్రతి సిచ్యువేషన్ని మీకు చూపించాలనేది నా ఉద్దేశం. మీ అందరినీ విసిగించాలనేది నా ఇంటెన్షన్ కాదు. నా వీడియోస్ చూసి రేపొద్దున ఎవరైనా ఒకవేళ చేయాలనుకునే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా ఉపయోగపడుతుందనే నేను ఇదంతా చేసేది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ హర హర మహాదేవ, శంభో శంకర, జై శ్రీరామ్.